అంబేద్కర్ రాజ్యాంగం అజేయము, మనువాదంపై పోరాడకపోతే బహుజనులకు బానిసత్వమేనని దళిత హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు నీలం నాగేంద్ర అన్నారు. డెబ్బై ఏడో అంబేద్కర్ రిపబ్లిక్ సందర్భంగా మాల మహానాడు ఆధ్వర్యంలో స్థానిక ఎస్సీఎం కాలేజీ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాల సంఘాల జేఏసీ నాయకులు రవి, మిర్సల శాంత, మాల మహానాడు నాయకులు ఏలూరు సీను, దేవరపల్లి రమణయ్య, దళిత సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ పట్రా బంగారం, కాకుమాను రవి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి అంబేద్కర్ రాజ్యాంగం, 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 వర్ధిల్లాలి అంబేద్కర్ రాజ్యాంగం.
ఓకేనా?
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్,
నశించాలి, నశించాలి మతం
జోహార్ బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, అంబేద్కర్ రాజ్యాంగం నశించాలి మతోన్మాదం.
వర్ధిల్లాలి రాజ్యాంగం, అంబేద్కర్ రాజ్యాంగం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి అంబేద్కర్ రాజ్యాంగం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి అంబేద్కర్ రాజ్యాంగం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి అంబేద్కర్ రాజ్యాంగం వర్ధిల్లాలి. జోహార్ బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
నశించాలి మతోన్మాదం.
నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అంబేద్కర్ రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది. ఈ అంబేద్కర్ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజుని రిపబ్లిక్ డే అంటున్నారు, గణతంత్ర దినోత్సవం అంటున్నారు. కానీ ఈ అంబేద్కర్ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ని విస్మరించి, అంబేద్కర్ ఫోటో లేకుండా, అంబేద్కర్ ప్రస్తావన లేకుండా, అంబేద్కర్ విగ్రహాలకు దండ లేకుండా, నివాళులు అర్పించకుండా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా పార్లమెంటు నుంచి పోలీస్ పరేడ్ గ్రౌండ్ వరకు కూడా ఈ రిపబ్లిక్ డే ఉత్సవాలు జరుపుతున్నారు. నవంబర్ ఇరవై ఆరున పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున అంబేద్కర్ రాజ్యాంగం అప్పుడు ప్రధానమంత్రి నెహ్రూకి ఈయన పాల రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అందిస్తే దాన్ని రెండు వేల పదిహేను సంవత్సరం నుండి అంబేద్కర్ రాజ్యాంగ ఆమోద దినోత్సవంగా భారతదేశ వ్యాప్తంగా జరుపుతున్నారు. అన్ని జిల్లాల్లో కలెక్టరేట్లో జరుపుతున్నారు, గ్రామాల్లో జరుపుతున్నారు. కానీ అంబేద్కర్ రాజ్యాంగ ఆమోద దినోత్సవం నవంబర్ ఇరవై ఆరు జరిపిన ప్రభుత్వం అది అమలు రెండు నెలల తర్వాత అమల్లోకి వచ్చిన జనవరి ఇరవై ఆరో తారీఖున కా మాత్రం అంబేద్కర్ రిపబ్లిక్ డే మాత్రం జరపడం లేదు. అంబేద్కర్ పేరు లేకుండా, అంబేద్కర్ ప్రస్తావన లేకుండా భారతమాత చిత్రపటం పెట్టి మా బడి పిల్లల చేతి డ్యాన్సులు వేయించి వీళ్ళు రిపబ్లిక్ డే ఉత్సవాలు జరుపుతున్నారు. ఇది అంబేద్కర్ పట్ల అంటరానితనం పాటించడం అని చెప్పి మేము చెప్తున్నాము. అదేవిధంగా రాజ్యాంగం మీద దాడి జరుగుతుంది. ఎందుకంటే సర్వసత్తాగా సార్వభౌమ సామాజిక న్యాయ గణతంత్ర రాజ్యాంగం మనది. ప్రపంచ దేశాల్లో అత్యున్నతమైన రాజ్యాంగం మనది. ఈ రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు శ్రమించి ఈ రాజ్యాంగాన్ని తయారు చేశారు. కానీ ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఈ రోజు కూడా ప్రైవేట్ కంపెనీలకి, విదేశీ కంపెనీలకి రూపాయికి తొంభై తొమ్మిది పైసలు లీజుకి ఇస్తున్నారు. కానీ వేలాది ఎకరాలు ఇస్తే తప్పేమంటున్నారు ముఖ్యమంత్రులు. కానీ ఈ స్వాతంత్ర డెబ్బై ఏడు ఏళ్ళు భారత రాజ్యాంగం అమల్లోకి వస్తే ఈ రోజుకి శ్మశాన భూములు లేని గ్రామాలు, దళిత వాళ్ళు, ఎస్ఎస్టీ కాలనీలు, మంచినీళ్ళు లేని గ్రామాలు ఉన్నాయి ఈ దేశంలో. కాబట్టి ఈ కానీ విదేశీ వేలాగా ఇస్తున్నారు, ఆదానీళ్ళకి అంబానీలకి ఇస్తున్నారు, విమానాశ్రయాలు ప్రైవే ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, రైల్వే స్టేషన్ ప్రైవేటైజేషన్ చేస్తున్నారు మోడీ ప్రభుత్వం. కానీ నేను రైల్వే స్టేషన్ టీఎంఏ అని చెప్పుకున్న మోడీ రైల్వే స్టేషన్ ప్రైవేట్ పరం చేస్తున్నాడు. గత ప్రభుత్వాలు పరిశ్రమల్ని ప్రైవేట్ జాతీయం చేస్తే వీళ్ళు ప్రైవేట్ పరం చేసి అమ్ముకుంటున్నారు. ఆఖరి ఎల్ఐసి డబ్బులు కూడా ప్రైవేట్ కంపెనీలకి, ఆదానికి అంబానీకి అప్పులు ఇస్తున్నారు. ఈ మధ్య ఇంకా అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి నలభై ఆరు వరకు బ్రిటిష్ గవర్నమెంట్ లో వైస్రాయ్ లేబర్ కమిటీ మెంబర్గా ఉండి అనేక చట్టాలు కార్మికుల కోసం ప్రవేశపెట్టారు. మహిళలకి ప్రసూతి బిల్లు పెట్టాడు, ఈఎస్ఐ ఆసుపత్రులు పెట్టాడు. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్ అనే పిల్లు పేరుతోటి వర్క్ శ్రామికులు ఎనిమిది గంటలు మాత్రమే పనిచేయాలి, పన్నెండు గంటలు పనిచేయాలి, యూనియన్ పెట్టుకునే హక్కు లేదు, సమ్మె చేసుకునే హక్కు లేదు అని చెప్పి మొత్తం కూడా బానిస సమాజంలోకి ఈరోజు మోడీ ప్రభుత్వం తీసుకెళ్తుంది. అదేవిధంగా గ్రామాల్లో ఉపాధి హామీ చట్టం కింద పనులు చేసుకోవడానికి గ్యారంటీగా పథకం అది రాష్ట్ర ప్రభుత్వం జీతం ఇవ్వాలి, కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. కానీ ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అంటే పేదలకి కూలీలు కడుపు కొట్టేటట్టు కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ చట్టాన్ని పన్ను పెంచామని చెప్పి కూలీ డబ్బులు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం ఇవ్వాలని నిర్ణయించింది. అంటే ఉపాధి హామీ పేరుతోటి ఎస్సీ ఎస్టీ బీసీ కార్మికుల పొట్టలు కొడుతున్నారు. లేబర్ కోడ్ల పేరుతోటి మళ్ళీ బానిస సమాజం లాగా కార్మికులకి సమ్మె చేసే హక్కు లేకుండా వాళ్ళు ఇది చేస్తున్నారు. అదేవిధంగా దళితులు పోరాడు సాధించుకున్న వజ్రాయుధం లాంటి ఎస్ఎస్టీ యాక్ట్కి బెయిల్ ఇవ్వకూడదైతే పార్టీ వన్ నోటీసులు ఇస్తున్నారు. ఎస్ఎస్టీ సప్లాన్లు దారి మళ్లించారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగం కల్పించిన సంక్షేమ పథకాలు కూడా అమలు చేయటం లేదు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మనకి యాభై వేలకి ఎస్సీ ఎస్టీలకి పెన్షన్ ఇస్తామంది. యాభై వేలు పెన్షన్ ఒక్కరు కూడా రెండేళ్ళైనా ఈ రోజుకి అమలు చేయలేదు. ఎస్ఎస్టీ సంఖ్య కార్పొరేట్ సబ్సిడీ రుణాలు లేవు. మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీలని ఆర్థికంగా అణిచివేస్తున్నారు. అంబేద్కర్ రాజ్యాంగంలో కల్పించిన ఎస్సీ ఎస్టీ బీసీల హక్కుల మొత్తాన్ని జీవనోపాధిని తూట్లుపరుస్తున్నారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కేంద్రంలోని మోడీ ప్రభుత్వం. మతాన్మాదాన్ని రెచ్చగొట్టి హిందూ విధానంగా తయారు చేసి ఒక నాజీ దేశంగా తయారు చేస్తున్నారు. ఇక్కడ అంబేద్కర్ రాజ్యాంగం కుల మత ప్రసక్తి లేని లౌకిక రాజ్యాంగం. అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ఎస్సీ ఇరవై పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడవాళ్ళకి, ఇరవై సంవత్సరాల మగవాళ్ళకి కుల మత ప్రసక్తికి లింగవివక్ష లేకుండా ఓటు హక్కు కల్పించాడు. ఆ ఓటు హక్కు ద్వారానే మనకి ఈరోజు ఒక మానవ హక్కు హోదా కలిగింది. వేలాది సంవత్సరాలుగా భారతదేశంలో కొనసాగుతున్న మన మానవ మనుస్మృతి స్థానంలో మానవ హక్కులతో కూడిన అంబే మానవ రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టారు అంబేద్కర్ గారు. కానీ ఈ అంబేద్కర్ కల్పించిన ఈ రాజ్యాంగాన్ని తూట్లు పొడవాలని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం, ఇక్కడున్న కూటమి ప్రభుత్వం, సనాతన ధర్మం పేరుతోటి కూటమి ప్రభుత్వం కూడా ఒకరికొకరు కేంద్ర మోడీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీల హక్కుల్ని కాలరాస్తున్నారు. ఎవరెంతమంది చేసినా, ఎన్ని ఎన్ని తూట్లు పొడిచినా, ఎన్ని విధానాలు అవలంబించినా అంబేద్కర్ రాజ్యాంగం అజేయం. కాబట్టి మతోన్మాద శక్తుల నుండి, మనువాదుల నుండి భారత రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి. లేకపోతే మనం భవిష్యత్తు అనేది లేకుండా మరలా ఎస్సీ ఎస్టీ బీసీలు బానిసత్వంలోకి వెళ్ళక తప్పదని చెప్పి ఈ చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.